రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, అభిమానులను, కార్యకర్తలను వారి మీద ఏ విధంగా కక్ష తీర్చుకుంటా ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దెందులూరులో మరొక కొత్త చర్యకు పూనుకున్నారు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు. ఇప్పటి వరకు వ్యక్తుల మీద కక్షలు తీర్చుకున్నటువంటి వీళ్ళు ఇప్పుడు మొక్కలు, చెట్లు, వాహనాలు, లేకపోతే మూగ నోరు లేని మూగ జీవుల మీద కక్ష తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, తీర్చుకుంటున్నారు కూడా. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి పంట పొలాల మీద ఒక ఘోరాతి ఘోరంగా వందలాది మంది చింతమనేని ప్రభాకర్ రౌడీలు, గూండాలు వారి పంట మీద పడి పంటలను నాశనం చేశారంటే ఇక రాష్ట్రంలో కొత్త కక్షలు మొదలయ్యాయని చెప్పాలి.